Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి మూవీ న్యూస్లో అన్నమాట. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇవాళ ఫస్ట్ నుంచి చూసుకుంటే టుక్ టుక్ బండి అనే మూవీకి సంబంధించిన అఫీషియల్ ట్రైలర్ వచ్చేసింది. అండ్ ఈ ట్రైలర్లో అఫీషియల్గా రిలీజ్ డేట్ కూడా మెన్షన్ చేసి మార్చ్ 21కి, అంటే ఈ వీక్ థియేటర్స్లో రిలీజ్ అవుతుందని ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చారు అనమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మ్యాడ్ 2 లేకపోతే మ్యాడ్ స్క్వేర్ అంటారు కదా, సో దానికి సంబంధించిన ఒక మంచి ట్రైలర్ అప్డేట్ వచ్చేసింది అనుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మార్చ్ 28కి మూవీ రిలీజ్ అవుతుంది అనేసి ఒక కామెడికల్ వేగా అది ఏఐతో పాటు కొంచెం కామెడీ చేసినట్టయితే చేసారన్నమాట. ఓవరాల్ నాకైతే మంచిగా అనిపించింది. సో మంత్ ఎండ్కి మ్యాడ్ 2 మూవీ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే నితిన్ గారిది రాబిన్ హుడ్ మూవీ ఉంది కదా, ఆ మూవీకి సంబంధించిన ట్రైలర్ ఏదైతే ఉందో అఫీషియల్గా నితిన్ వాళ్ళ ట్విట్టర్లో అయితే మెన్షన్ చేసే, ట్విట్టర్ ఎక్స్లా మెన్షన్ చేసేది ఏంటంటే 21 మార్చ్ సాయంత్రం 4 గంటలకి ట్రైలర్ రిలీజ్ అవుతుంది అనేసి అయితే ఒక పోస్ట్ అయితే పెట్టిందనమాట. కొంచెం పోస్ట్ కొంచెం ఇంట్రెస్టింగ్, కొంచెం కామెడికల్గా అనిపించింది. ఒకసారి ఎక్స్లా మీరు చెక్ చేయండి. నెక్స్ట్ చూసుకుంటే మాత్రం ఇది క్లాసిక్ అనుకోవచ్చు, క్లాసిక్ స్వీకర్ లాగా అనుకోవచ్చు. ఏంటంటే వైజయంతి మూవీ మనకు అందరూ తెలిసిందే, విజయశాంతి గారు నటించిన మూవీ. సో ఈ మూవీకి సంబంధించిన సీక్వెల్ లాగా అనుకోవచ్చు. ఇది అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే మూవీతో పాటు వస్తుంది అనమాట, కళ్యాణ్ రామ్ గారిది. సో ఈ మూవీ కాన్సెప్ట్ బాగుంది, ఎమోషన్తో పాటు కూడా ఉంది, కొంచెం ట్విస్ట్తో పాటు కూడా వస్తుంది అన్నమాట. అతని టీజర్లు అయితే చాలా ఇన్ఫర్మేషన్తో రివీల్ చేసేసారు. నాకైతే టీజరే చాలా మంచిగా అనిపించింది. సో మీరేమనుకుంటారు భయ్? నేనైతే భయ్ పక్కా థియేటర్స్లోకి వెళ్ళి వాచ్ చేయాలనుకుంటున్నా. మంచి ఎమోషన్తో పాటు వస్తుంది, తల్లి కొడుకుల మధ్యలో బాండింగ్ ఎలా ఉంది ఏందనే దాని మీద మూవీ అయితే ఉండబోతుంది. సో థియేటర్లోకి వచ్చినాక సపరేట్ రివ్యూ చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఇది ఒక అప్డేట్ అనమాట టీజర్ మీద. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే అల్లరి నరేష్ గారిది ఇది హారర్ ఫిల్మ్ అయితే అంటారు భయ్. ఏంటంటే 12A railway colony అనేసి అయితే ఒక వీడియో లాంటి చిన్న వీడియో లాంటిది అయితే వచ్చింది. ఆ టైటిల్ కానీ ఆ రివ్యూలు కానీ చూపించే విధానం కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం హారర్ జానర్ కిందనే వస్తుంది అనేసి అయితే కొందరు అంటారు. సో ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ వచ్చినాక సపరేట్గా ఇంకొక న్యూస్లో దీని గురించి డీటెయిల్ అప్డేట్ అయితే చేస్తాను. తర్వాత ఇంకో మూవీ చూసుకుంటే సారంగ పాణి జాతకం అనే మూవీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన రిలీజ్ డేట్ అయితే మనకు అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఏంటంటే 18th ఏప్రిల్కి థియేటర్లోకి వస్తుంది అనమాట అనేసి అయితే ఒక అప్డేట్ చేసి ప్రియదర్శన్ గారిది ఇంకొక కామెడికల్ మూవీ అనుకోవచ్చు. సో రీసెంట్గా వచ్చిన మూవీలో మంచి యాక్టింగ్ చేసారు. సో ఇప్పుడు ఈ మూవీలో కూడా మంచి యాక్టింగ్ అయితే చేస్తారు అన్నమాట. సో కోర్ట్ మూవీలో బాగానే పర్ఫామ్ చేశారు. దీంట్లో ఇంకొక బెటర్ పర్ఫార్మెన్స్ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. సో కోర్టు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నెక్స్ట్ రోజు కూడా అదే భయ్, ఏంటంటే కోర్ట్ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనమాట భయ్. సో ఇక్కడ కోర్ట్ మూవీ తెలుగులో రిలీజ్ అయింది కాబట్టి తెలుగులో బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుందాం భయ్. సో ఇక్కడ డే 1లో 4.15 క్రోడ్స్, డే 3లో 5 క్రోడ్స్, డే 2లో 5 క్రోడ్స్, డే 3లో 5.65 క్రోడ్స్, డే 4కి వచ్చేసరికి 2.6 క్రోడ్స్, ఓవరాల్గా 4 డేస్ కలుపుకొని 17.4 క్రోడ్స్ అనమాట భయ్ తెలుగులో. అండ్ ఇక్కడ ఓవర్సీస్లో చూసుకుంటే 6.9 crores, Indian gross 17.1 crores, Indian net 17.4 crores. ఓవరాల్గా మొత్తం అంతా బై వరల్డ్ వైడ్గా మొత్తం కూడా కలుసుకుంటే 24 క్రోడ్స్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే కొట్టింది అనమాట బై. సో సినిమా బాగుంది, వాచబుల్ అనమాట బై, చూడండి, నేనైతే రికమెండ్ అయితే చేస్తాను. దాని తర్వాత బై నేను సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, చావా మూవీ గురించి అయితే వన్స్ అగైన్ మంచి ఊపుతో మళ్ళీ ఇంకొంచెం హైప్ అయింది అనుకోవచ్చు ఇక్కడ. సో చావా మూవీ కొంచెం తగ్గింది అనుకోవచ్చు బై. ఇక్కడ చావా మూవీలో తెలుగులోకి వచ్చేసరికి అయితేనేమో 11th డేకి, తెలుగు వర్జన్ 11th డేకి అయితే 0.3 క్రోడ్స్ వచ్చింది. అండ్ 32nd డేకి 2.35 క్రోడ్స్ వచ్చింది. ఓవరాల్గా వరల్డ్ వైడ్గా బై మొత్తంగా ఎంత సంపాదించిందంటే 760.75 క్రోడ్స్ అన్నమాట వరల్డ్ వైడ్గా ఇంత బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఇది యానిమేటెడ్ మూవీకి సంబంధించిన ఏంటంటే బ్యాట్మ్యాన్ గురించి. సో బ్యాట్మ్యాన్ అయితే మనకు అందరూ తెలిసిందే కదా, Batman Ninja versus Yakuza League అనేసి అయితే ఇక్కడ మంచిగా చూపించారు అన్నమాట. సో ఇక్కడ ఏం లేదు భయ్, మన బ్యాట్మ్యాన్ ఎవరు అవుతున్నారో పాస్ట్కి ట్రావెల్ చేశాడు కదా బ్యాట్మ్యాన్ నింజాలా. సో రిటర్న్ వచ్చినాక ఏంది ఏమైంది, ఈ యాకుజా లీగ్ అనేది ఎవరైతున్నారో ఏందనే దాని మీద మూవీ ఉంటుంది. సో యాక్షన్ ప్యాక్డ్ ఉంటుంది అన్నమాట. నేను చెక్ చేసినప్పుడు అయితే మాత్రం ఆన్లైన్లో చెక్ చేసినప్పుడు అమెజాన్లో అవైలబుల్ ఉందనేసి అయితే అన్నారు, అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో. డ్యూరేషన్ తక్కువ ఉంది, ఒక గంటన్నర డ్యూరేషన్తో పాటు కూడా ఉంది. బ్యాట్మ్యాన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో పక్కా చూడాల్సిన మూవీ అనమాట Batman Ninja versus Yakuza League అనేసి అయితే. సో ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుంది. ఒకవేళ ఇట్లా నాకు ఫ్రెండ్స్ ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళ అకౌంట్ ఇస్తే ఇట్లా రివ్యూ అయితే తీసుకొస్తాను. అండ్ ఇదనమాట భయ్ ఇవాళ నా మూవీ న్యూస్కి సంబంధించిన అప్డేట్స్. నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.